హాయ్ ఫ్రెండ్స్, మొన్న 4-5 రోజుల క్రితం పెట్టాల్సింది ఏమనుకోమాకండి, ఈ రోజు పెడుతున్నా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ వచ్చేసేసి మా అబ్బాయి కొనుక్కొచ్చాడు అనమాట. నేనే తీసుకురామన్నా, షాపింగ్ చేసి రామన్నా. సెంసాలు వచ్చేసేసి ఏమంటారు అది అక్కడ
స్పూన్ ప్రైజ్
కొనుక్కొచ్చేది షాప్ పేరు డీమార్ట్లో కొనుక్కొచ్చాడు అనమాట.
డీమార్ట్.
డీమార్ట్ ఇవి వచ్చేసి స్కూల్లో వచ్చేసి మరి ఎన్ని ఉండయో కానీ 79 రూపాయలు అంటే వీటి మీద ఇంకా వేసేసారు అనమాట. 79 రూపాయలు. ఈ బాటిల్ వచ్చేసేసి ఇంకా బాటిల్ వేసారు కానీ రేటు ఇంకెంతో నాకు తెలియదు. 49 రూపాయలు ఈ బాటిల్. అదే బయట కొనాలంటే 100 రూపాయలు అది. ఈ బాటిల్ వచ్చేసి అంతేను. అలాగే ఇది ఒకటి కొనుక్కొచ్చాడు వ్యాజనైలు, ఇది చలికాలం కదా. ఇదిగో బ్రష్లు వచ్చేసేసి 240 రూపాయలు, 160 రూపాయలు అనమాట. బాగున్నాయి అనమాట, నాకు బాగుంది. ఈ గట్టి వచ్చేసి గుంట గట్టి బాగుంది కదా, ఇది ఒకటి కొనుక్కొచ్చాడు. ఇదైతే సెంసాల వేసుకోవటానికి, ఈ ఐస్ క్యూబ్స్ ఎండాకాలం వచ్చినప్పుడు ఇంకా పెట్టుకోవటానికి. ఇది వచ్చేసి మ్యాజిక్ సోప్ అంట, సో భలే వాసన వస్తుంది. అలాగే డోర్ కర్టన్స్ చూడండి, నాకు చాలా నచ్చింది. గుమ్మాన్ని తీసుకురమ్మన్నాను ఆల్రెడీ అండి, చూడండి బాగుంది కదా, పైన కూడా బాగుంది. అలాగే ఈ మ్యాట్స్ కూడా ఇంక వేసుకోవటానికి తీసుకొచ్చేవాడు అనమాట. అది ఫ్రెండ్స్ ఆగిపోయిందా మధ్యలో.